యాప్లోకి పోయి యూట్యూబ్ యాప్ క్లిక్ చేసి ఇలా సర్చింగ్ వస్తుంది. సర్చింగ్లో వచ్చేసి మన ఛానల్ నేమ్ టైప్ చేయాలి, SR Naidu TV అని. SR space ఇచ్చి NAIDU SR Naidu, మళ్ళీ స్పేస్ ఇచ్చి టీవీ అని క్లిక్ చేయండి. TV ఇలా చేసి కింద లాస్ట్లో సర్చ్ అని ఒత్తితే ఇలా వస్తుంది. ఇలా వచ్చినప్పుడు మన సింబల్ పైన క్లిక్ చేయాలి. చేసి ఇక్కడ గంట సింబల్ పైన క్లిక్ చేయండి. తప్పకుండా మీరంతా భారతీయులైతే, హిందువులైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయగలరు. జై శ్రీరామ్.
శ్రీ మహాసరస్వతి మాతయే నమః.
రామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ.
రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఈ మేరగుండం అంటే అటు పోయి ఒకటేసారి. శ్రీ శ్రీ బీచుపల్లి ఆంజనేయ స్వామి దేవాలయ తీరంలో వెలిసినటువంటి కృష్ణా నది ఉధృతంగా ప్రవహిస్తున్నటువంటి నదిని చూడవచ్చు.
గంగాధర్ అంకుల్ కొంచెం పైకి నిలబడండి, ఇట్లా ఇట్లా పైకి జరగండి, పైకి రా. అన్నా ఆయన పైకి ఎక్కమన్నా, ఆయన ఇటు రమ్మని ముందుకి, వెనక్కి జరుగు, పైకి ఎక్కు.
ఆ జెండా తీసుకోవాలి అరవింద్. పోయినసారి తీసి చినిపోయింది ఇంటిపై. అన్నా రాకేష్ అన్నా.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ శ్రీరామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
వాళ్ళ మేరకు ఈ మేరకు అట్లా. చిన్నగా. ఇంకా పోదాంపా, చాలు.
అది వేరే వాళ్ళు అనుకోండి నేను.
శేషాద్రి ఉన్నాడు కదా, అట్ట పోతావు.
లే ఎవరు అనుకోండి. స్వామి, ఒకసారి చూడు స్వామి ఇట్లా. మళ్ళీ వస్తా.
జయ రామ జయ జయ.
దగ్గరకు రా.
చూడు మా నాయన మనకు చూడు.